Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
శ్రీ విఘ్నేశ్వర స్వామికి ముందుగా నీ పాదములు టెండమున సన్నుతింతు ఎంతో ముదము.
జై.
ఆ ముందుగా నీ పాదములను డెందమున సన్నుతింతు ఎంతో ముదము. పొందుగా మాదిగు కోర్కెలు అందముగా తీర్ససాగు మయ్య గణేశ.
ఆ
శ్రీ ఓం గణేశ రావ పాలించి మమ్ము బ్రోవా. శ్రీ ఓం గణేశ రావా
పాలించి మమ్ము బ్రోవా శ్రీ ఓం గణేశ రావా.
పాలించి మమ్ము బ్రోవా. శ్రీ ఓం గణేశ రావా
పాలించి మమ్ము బ్రోవా శ్రీ ఓం గణేశ రావా.
పాలించి మమ్ము బ్రోవా. పాలించి మమ్ము బ్రోవా.
పాలించి మమ్ము బ్రోవా, పాలించి మమ్ము బ్రోవా,
పాలించి మమ్ము బ్రోవా. పాలించి మమ్ము బ్రోవా.
పాలించి మమ్ము బ్రోవా, పాలించి మమ్ము బ్రోవా,
శ్రీ ఓం గణేశ రావా పాలించి మమ్ము బ్రోవా. శ్రీ ఓం గణేశ రావా.
పాలించి మమ్ము బ్రోవా శ్రీ ఓం గణేశ రావా.
గుండ్రాని బోజవాడ ఓంకార తొండమూర. గుండ్రాని బోజవాడ ఓంకార తొండ
ఓంకార తొండమూరా గుండ్రాని భోజవాడ,
ఓంకార తొండమూర గుండ్రాని బోజవాడ.
ఓంకార తొండమూరా గుండ్రాని భోజవాడ.
కన్నులు చిన్నవాడ గౌరీకి కొడకు ఊరా.
కన్నుల చిన్నవాడ గౌరీకి కొడుకురా,
కన్నులు చిన్నవాడ గౌరీకి కొడకు ఊరా.
కన్నుల చిన్నవాడ గౌరీకి కొడుకురా.
శ్రీ ఓం గణేశ రావా పాలించి మమ్ము బ్రోవా. శ్రీ ఓం గణేశ రావా
పాలించి మమ్ము బ్రోవా శ్రీ ఓం గణేశ రావా.
ముందు గదల తుషూరా సురమునులు వేడగనురా. ముందు గదల తుషూరా
సురమునులు వేడగరా ముందుగా
ఆనంద శ్రీ గణేశ అకలంక దోష వేష
శ్రీ ఓం గణేశ రావా కరుణించి మమ్ము బ్రోవా శ్రీ ఓం గణేశ రావా.
దేవా.
పాలించి మమ్ము
పాలించి మమ్ము బ్రోవా శ్రీ ఓం గణేశ రావా.
పాలించి మమ్ము బ్రోవా శ్రీ ఓం గణేశ రావా.
పాలించి మమ్ము బ్రోవా శ్రీ ఓం గణేశ రావా.
ధరలోన చింతల చెరవు పురమందు నిలచినాడా, ధరలోన చింతల చెరవు
పురమందు నిలచినాడా ధరలోన చింతల చెరువు.
పురమందు నిలచినాడా, ధరలోన చింతల చెరవు.
పురమందు నిలచినాడా ధరలోన చింతల చెరువు.
శ్రీ విఘ్నేశ్వర స్వామికి.
ఇప్పుడు నాలుగో భాగము భక్త పుండరీక. ఆ యొక్క పాడేవారు గజ్జల రాజేశ్వర్ బృందం. గ్రామం mukthapoor, మండలం nirmal, జిల్లా nirmal. శ్రీనివాసు, లచ్చన్న, శంకరి, పరమేశ్వరు, చిన్నరాజేశ్వర్, రాఘవులు, గడ్డము సాయన్న, యాదమ్మ, శకుంతల. ఇప్పుడు అత్తకు మామకు ఆ యొక్క జకాబాయి పనులు చెప్పడము ప్రారంభమవుతున్నది. నాలుగో ఘటం. నయమప్ప వినుడే నయమొప్ప వినుడి నాటి నుండి మీకు చెప్పేదా మీరు చేయు పనులు. ఓ వెక్కువాజామున వేవేగలేచి వెక్కువాజామున వేవేగలేచి సూటిగా బండిల్ల శుద్ధి చేసి ఆ సూటిగా పని ఎల్ల శుద్ధి చేసి వంట పాత్రలి చోట నుండి రేమనందు వృద్ధులారా. అమ్మా తాయిలా,
అమ్మా తల్లి ఏమనుచున్నావమ్మా?
ఈనాటి నుంచి నేను చెప్పిన పనులు చేయాలి.
ఎలాంటి తల్లి?
నయం ముప్పై ఈనాటి నుండి నేను చెప్పిన పనులు, నేనేమేం పనులు చెప్పుతారో మామయ్య అత్తాయిలా మీరు చెయ్యాలి.
అవును, ఎలాంటి తల్లి?
ఇంకా చెప్తాను వింటావా?
చెప్పండి తల్లి.
ఎంటు లేకను దోమి వస్త్రములు కొనియు, ఎంటు లేకను దోమియు నదికి నెగి చక్కగా నుతికియు సరగునారండి. ఓ అన్నంబుగా చదనతి మోదమున లేకయుండిన మిమ్ముల లేశమైన ఓర్వజాలను చోట నుండనివ్వ నది యజ్ఞ మీరలు ఎగ ఇటుల చక్కగా వేవేగ రండి నిక్కముగాను. ఆ
ఏ
అమ్మా తాయిలా చూడు, మీరు వంట పాత్రలు దోమాల.
అమ్మా ఏమనుచున్నావు తల్లి కోడలా?
ఈనాటి నుండి వంట పాత్రలు దోమి అలుకుత చేసి నీవైనా ఈ యొక్క ఇళ్ళన్నీ శుద్ధి చేయాలి, శుభ్రపరచాలి.
శుభ్రపరచాలి,
మామా మామా జగున్ మామా, నీవైనా ఈనాటి నుండి బట్టలు బట్టలు ఉతకాల.
కోడలా కోడలా నేనా సర్వేశ్వర,
నీ కొడుకు ఈ నయ్యి బట్టలు తీసుకొని నదికి వెళ్ళాల. వెళ్ళి అనుదినమున నీవైనా కానీ శుభ్రపరచుకొని మళ్ళీ ఇంటికి రావాల మామ.
నేనైనా నీ యొక్క బట్టలు నీ నా కుమారుని బట్టలైనా తీసుకుని నదికి వెళ్ళలనా?
నిజం మామయ్య.
సర్వేశ్వర సర్వేశ్వర అని ఏమి ఇది ఏమి పాతకము? నేనైనా గంగకు వెళ్ళి నేను శుద్ధి చేసుకుని బట్టలు రావాలనా? ఈనాటికి ఇంత ఘోరము జరుగుచున్నదే.
వృద్ధులారా వినుడి, మీకు బుద్ధి లేదా కనుడి.
ఏ
వృద్ధులార వినుడి, మీకు బుద్ధి లేదా గనుడి.
ఏ వృద్ధులారా వినుడి, మీకు బుద్ధి లేదా కనుడి.
ఏ వృద్ధులార వినుడి, మీకు బుద్ధి లేదా గనుడి.
ఏ సుట్టి కట్టతో బుద్ధి చెప్పదా ఇంకా, ఏ శుద్ధి కట్టతో పూజించదా మేము చూడుడు ఇంకా నేడు.
ఏ శుద్ధి కట్టెతో బుద్ధి చెప్పదా చూడు నేడు.
ఏ వృద్ధులారా వినుడి, మీకు బుద్ధి లేదా కనుడి.
వృద్ధులార వినుడి, మీకు బుద్ధి లేదా గనుడి.
ఏ మామగారు,
కోడలా వలదమ్మ వలదమ్మ వలదమ్మ, ఏమమ్మా?
నేను చెప్పిన పనులు అనుదినమైన మీరు చెయ్యాలి.
ఏమన్నావు తల్లి?
లేకపోయినా శుద్ధి కట్టెతోని నీకు బుద్ధి చెప్పుతున్నాను.
సర్వేశ్వర
అమ్మా శివ శివ, ఇది ఏమి
ఆ తైల
శివ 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 శివ, ఏమిటి?
విఠలేశ్వర విఠలేశ్వర పాండురంగ పద్మనాభ త్రివిక్రమ జనార్దన, ఈనాడైనా మా యొక్క కోడలైన అనరాని మాటలు అంటున్నది. ముద్దు మురి పమునను నిన్నే ప్రొద్దు వెంచినాను.
ఏ
మురి పెమునలో నిన్నే పొద్దు పెంచినాను.
ఏ ముద్దు మురి పమునను నిన్నే ప్రొద్దు వెంచినాను.
ఆ
మురి పెమునలో నిన్నే పొద్దు పెంచినాను.
జగాకతరితనమున మటలాడెదవు కళ్ళమదముతోను కోడలా.
తలమున మాటలాడెదవు కళ్ళమదముతోను కోడలా.
కళ్ళమదముతోను
గతరితనమున మటలాడెదవు కళ్ళమదముతోను కోడలా.
కతరితనమున మాటలాడెదవు మదముతోనో కోడలా.
అమ్మా మైలా అమ్మా
కదరితనమున మాటలాడెదవు కళ్ళ మదముతోనో కోడలా.
అమ్మా మైలా కోడలా,
అమ్మా తాయిలా, ఏమిటి తల్లి
మమ్ములైన ముద్దు మురిపమునైనా నిన్ను చిన్ననాటి నుంచి ప్రేమ సామ్రాజ్యంతో అనురాగంతో అల్లారు ముద్దుగా పెంచినటువంటి నేను అత్తాయిలను నా యొక్క కోడలు కాదు నా యొక్క కుమార్తె అనుకొని నిన్ను మురిపాముగా పెంచిన దానను ఈనాడైనా మాకు ఈ పనులు చెప్పడం నీకు ఇది భవ్యమా తల్లి?
అనుకున్నావు
ఇది నీకు న్యాయమా?
నిజమా
ఇది ఏమిటమ్మా మా యొక్క నాలుకైనా తడబడుచున్నాయి తల్లి నువ్వు అను మాటలకైనా.
అమ్మా? నీ యొక్క నాలుక తడబడుతున్నదా?
అవును తల్లి.
ఏ యూరుకున్న కొలది మాటలు యూరుతుండే మీకు,
ఆ యూరుకున్న కొలది మాటలు యూరుచుండ నీకు,
ఏ యూరుకున్న కొలది మాటలు ఊరుతుండే మీకు.
ఏ యూరుకున్న కొలది మాటలు యూరుచుండ నీకు,
ఏ సారకు నీవు మంచిదానవే చక్కులు బలు కాకు,
ఏ సారకు నీవే మంచిదానమని చక్కులు పలకాకు,
ఏ సారదానవే మంచిదానవిక చక్కులు బలు కాకు.
ఏ సారకు నీవే మంచిదానమని చక్కులు పలకాకు.
అమ్మా తాయిలా, నీవైనా యూరుకున్న కొలది నీ మాటలు ఊరుతున్నాయి.
ఏమన్నావు తల్లి? అవును
నేనేదో పోని మా అత్తని ఏం దుకాణాలని చెప్పి నేను అనుకుంటే నీవు ఎన్నో మాట్లాడుతున్నావు.
అమ్మా, చకుల నూట ఏలా మమ్ముల ఎకిరించుటేలా,
సకులనుట ఏలా మమ్ముల ఎకిరించుటేలా,
ఏ చకుల నూట ఎలా మమ్ముల ఎకిరించుటేలా,
కులనుట ఏలా మమ్ముల ఎకిరించుటేలా.
ఎగా ఎక్క సమతివై మటలాడెదవు విరవీగి చలా కోడలా, ఎక్క సమతివై మటలాడెదవు ఎక్క సమతివై మటలాడెదవు విరవీగి చలా కోడలా.
సమతివై వరకుతుంటివి విరవీగి చాలా కోడలా,
అమ్మా మైలా అమ్మా
సమతివై వరకుతుంటివి విరవీగి చాలా కోడలా.
అమ్మా తాయిలా
అమ్మా, నీవు చక్కులంటున్నావు, నీవు అను మాటలకైనా నాకేమి తోచపడతలేదు. చక్ ఎక్కిరిస్తున్నావు. మీరు వృద్ధులు, మీకు చేతగాదేయే, మీకైనా మొహం లేదాయే, మా యొక్క పనులు చేయండి అని చెప్పి ఇంత బాగా బాధలు పెడుతున్నావు తని, ఇది నీకు భవ్యమ తల్లి?
ఎక్క సమతివై నన్ను మాట్లాడుతున్నావు, అనరాని మాటలంటున్నావు, తిట్టరాని తిట్లు తిడుతున్నావు, కొట్టరాని కొట్లు కొడుతున్నావు.
అవును అవును తల్లి, అవును అవును తల్లి,
కోడలా, ఇది నీకు భవ్యమా, నీకు ధర్మమా అని చెప్పి అంటున్నావా?
అవును తల్లి.
ఏ చాలు చాలు మూర్ఖ మాటలు చాలించు మీ ఇంకా,
ఏ చాలు చాలు మూర్ఖ మాటలు చాలించు ఇంకా,
ఏ చాలు చాలు మూర్ఖ మాటలు చాలించు మీ ఇంకా,
ఏ చాలు చాలు మూర్ఖ మాటలు చాలించు ఇంకా,
ఏ పాలు మాలిన మాటలు నాకు పనికిరావు ఇంకా.
ఏ పాలు మారిన మాటలు అక్కడ పనికిరావు ఇంకా.
ఏ మామయ్య
సర్వేశ్వర కోడల, ఏమిటి ఏమిటి ఏమిటి?
మూర్ఖుడా, మూర్ఖురాలా, మూర్ఖుడా, దుష్టుడా, దుర్మార్గుడా, నీ యొక్క మాటలు మాట్లాడిన నా ఎదుట నీకు పనికిరావు, నా ముందర మాట్లాడిన మంచిగుండది.
నేను మూర్ఖుణ్ణా? సరి
ఏమంటున్నావు తల్లి?
ఆ అత్తాయిలా
మూర్ఖుడతడు గడే దొడ్డ మూర్ఖురాల నీవే, మూర్ఖుడతడు గడే
మూర్ఖుడా తడుగాడో దొడ్డ మూర్ఖురాల నీవే,
ఏ మూర్ఖుడతడు గడే దొడ్డ మూర్ఖురాల నీవే.
మూర్ఖుడా తడుగాడో దొడ్డ మూర్ఖురాల నీవే,
ఎడా కరు కుక్కవలే బరుగుచు మమ్ముల కర్వవా చేదవే కోడల, కరు కుక్కవలే బరుగుచు మమ్ముల కర్వవా చేదవే కోడల,
సర్వవాచే
కోడల కర్వవా చేదవే కోడల, కర్వవా చేదవే.
ఏ మామయ్య,
అమ్మా, నా యొక్క భర్తలుడైన మూర్ఖుడు అంటున్నావు, మూఢుడు అంటున్నావు, ఎన్నో మాటలు అంటున్నావు, ముసలోడు అంటున్నావు, ఎన్నో మాటలు అంటున్నావు తల్లి. మూర్ఖుడు కాడు నా యొక్క భర్తలుడైన చాలా వేద వేద్యుడమ్మా, మా యొక్క భర్తలు చాలా పుణ్యుడు తల్లి. అటువంటి మాటలైనా నీకు తండ్రితో తల్లితో స్వభావమైన మేము మీ యొక్క అత్తమామాయలను తల్లి.
నిజమా అమ్మా? ఒక్క మాట చెప్తున్నాను వింటావా?
ఏం తల్లి?
ఏమి మాట?
ఏ కుక్క నాటే నేను మాటలు కూయుట నీకమ్మాను,
ఏ కుక్కనాడ నేను మాటలు కూడుటైగ మాను,
ఏ కుక్క నాటే నేను మాటలు కూయుట నీకమ్మాను,
కుక్కనాడ నేను మాటలు కూడుటైగ మాను,
ఏ బొక్క బోర్లబడి దొబ్బెదని ఇదగు పొగరని చెదను,
ఏ బొక్క బోర్ల పడి దుబ్బెద నిన్ను పొడగనగించదాను,
ఏ బొక్క బోర్లబడి దొబ్బెదని ఇదగు పొగరనగించదను,
ఏ బొక్క బోర్ల పడి దొబ్బెద నిన్ను పొలగలగించదాను.
అవునే ముసల్దానా, నీవు చూద్దామంటే ముసల్దాని, నేను కుక్కను, కర్రె కుక్క వలె మొరుగుతున్నావని అంటున్నావు. నేను నిన్నేమన్నానే?
కోడలా
ఏమన్నాను తల్లి? నీవు చూద్దామంటే చుక్కలాంటి ఉన్నావు, కానీ తల్లి సూర్యచంద్రాదులకి వడి వంకున్నది, కానీ నీ యొక్క మొమ్ముకైనా వడి వంక లేకున్నావు. నువ్వు చూస్తేనేమో చుక్కలాంటి ఉన్నావు, నీ గుణం చూస్తే కుక్క లాంటి ఉన్నది తల్లి.
అవునే, నేను కుక్క లాంటిగా ఉన్నాను, నేను కుక్క లాంటిగా ఉన్నా.
అందు నిమిత్తమే అన్నాను తల్లి.
నిన్ను బొక్క బోర్రబడి దొబ్బి నీ పొగరణగిస్తున్న గోచమాకు బిడ్డ, నీ సంగతి చూస్తా.
అవును తల్లి. ఏమి తల్లి,
నీ
మామయ్య
అత్తాయిలను మామయ్యని ఇలాంటి వాడ్చని ప్రేలుట నీకు ఇది భవ్యము కాదు తల్లి.
కోడలా ఏమిటమ్మా నీవైన నీ మాటలు? ఎంతటి దుర్మతి వేలిక యమనందు వినావే.
ఏ
ఎంతటి దుర్మతి వేలిక యమనందు వినవే,
ఏమన్నా
ఏ ఎంతటి దుర్మతి వేలిక యమనందు వినావే.
ఎంతటి దుర్మతి వేలిక యమనందు వినవే,
ఏమన్నా
ఏ ఏ చింతలేకను కాంతను ద్రొప్పుట సిగ్గులేదే నీకు.
చింతలేకను.
ఏ చిత్తలేకనా కథలు బలకుట సిగ్గులేదే నీకు కోడలా,
ఆ సిగ్గులేదే నీకు బాలరు.
సిగ్గులేదే నీకు కోడలా.
కోడలా, నీవైనా నీకు సిగ్గు ఎగ్గు ఏమి లేకుంటగా నీవైనా నీవు మాటలాడుకుంటా నా యొక్క కాంతనైనా దొబ్బి వేస్తున్నావు, నెత్తి మీద ఒడుస్తున్నావు, నాకు బట్టలు మూటగట్టి వేస్తున్నావు, శుద్ధి చేయమంటున్నావు.
ఏమన్నావు మామ?
ఇది నీకు కనులకు పొగరు వచ్చినాదా? నీకు కాసెత్తు నీకు కొంచెమన్నా నీకు సిగ్గనిపిస్తలేదా?
నేను అబ్బా అబ్బా తాతయ్య విన్నవా?
ఆ
మా మామగా ముసలోడు చూడు ఏమన్నాడు, నీకు సిగ్గు శరమని చెప్పి అంటున్నాడు. అబ్బా ఏ వట్టి మాటలతో చెప్పిన వాళ్ళు చుంటివి ఇంకా,
వట్టి మాటలతో చెప్పిన
వదులుంటివి ఇంకా,
ఏ వట్టి మాటలతో చెప్పిన వాళ్ళు చుంటివి ఇంకా,
మాటలతో చెప్పిన వదులుతుంటివి ఇంకా,
ఏ జుట్టు బట్టి నిన్నట్టెలలో వంచన చూడు, జుట్టు బట్టి
ఏ జుట్టు బట్టి నిన్నట్టవిలో కట్టి వేస్తాను,
చూడు,
ఏ జుట్టు బట్టి నిన్నట్ట వీలో వంచనిగా చూడు.
ఆ జుట్టు బట్టి నీ నట్టబట్టి నీ గుంజదాను చూడు.
ఏ మామ, మంచి
ఆ
ఏమన్నావు తల్లి?
మాటతోని నీవు నాకు సిగ్గు శరమని చెప్పి అంటున్నావు, బట్టి మాటలతోని కాదు. నిన్ను జుట్టు బట్టి ఈ నట్టడిలో నిన్ను దొబ్బి వేస్తున్నా, గిరగిర దింపి నాలుగు కొడుతున్నా ముసలోడా.
చుట్టుబట్టి నా యొక్క గిరగిర దింపి చాలా దెబ్బలు కొడుచున్నావా? ఏమి పాపము
ఏమి పాపమిదుయు శ్రీహరి ఏమి చేసినాను,
ఏమి పాపమిదియో శ్రీహరి ఏమి చేతునికను,
ఏమి చేసినాను?
ఏ ఏమి పాపమిదియో శ్రీహరి ఏమి చేసినాను?
ఏమి పాపమిదియో శ్రీహరి ఏమి చేతునికను
ఏమి చేసినాను
ఏ బామమని మమ్మిట్లు బలుగుచు భవ్యమేలానికా.
మనిని మమ్మిట్లు దూరుటవేమి అన్నమేమి లేదో
బామామణి ఇట్లా పలుకుట భయమేల వినుమా.
ఏ బామమని మమ్మిట్లు బలకుట భవ్యమేలా ఇంకా కోడలా.
కోడలా.
మణిని ఇటుల పలుకుట భవ్యమేల వినుమా.
ఏమాయిలా
ఏమిటి
కోడలా
అత్తాయిలా?
నేను ఏమి పాపం చేశాను, ఏమి అపరాధం చేశాను, ఏమి అన్యాయం నీకు చేశాను తల్లి?
నీవు
ఈనాడైనా మమ్మల్ని ఇట్లా పలుకుట నీకు ఇది భవ్యమా, నీకు ఇది న్యాయమా తల్లి?
నన్ను నన్ను మాటలు అనేది అంటున్నారు. సిగ్గు లేదా శరము లేదా అని చెప్పి మామయ్య అంటుండు, నువ్వు అంటున్నావు ముసల్దానా. మళ్ళా ఇది ఏమిటి నన్ను చిత్రహింసలు పెడుతున్నావు, కోడలని చెప్పి పెడుతున్నావేమే?
ఏమి తల్లి?
ఏ ఎతువేమి లేదు ఇక నీతులన్నీ మాను.
ఏ ఎదురేమి లేదు ఇంకా నిధులన్నీ మాను.
ఏ ఎతువేమి లేదు నీ నీతులన్నీ మాను.
ఏ ఎదురేమి లేదు ఇంకా రీతులన్నీ మాను.
ఏ ఖ్యాతిగా మీరలు వినకుండిన చోవాతలు తీసెదను.
ఏ ఖ్యాతిగా మీరు నన్ను మాటలు తీసెదను.
ఖ్యాతిగా నీవు వాతలు వీకదాను,
ఖ్యాతిగా మీరలు వినకుండిన చోవాతలు తీసెదను.
ఏ ఖ్యాతిగా మీరు వినకుండా వార్తలు గుంజలను.
ఖ్యాతిగా నీవు వినకున్న వాతలు వీకదాను.
ఏ శైలా,
కోడలా
ఏమన్నావు తల్లి?
ఏమనుచున్నావు?
ఎన్ని విధములు చెప్పినా నా మాట వింటలేవు.
వింటలేము.
మీరు వినకున్నా మిమ్మల్ని వాతలు తీస్తాను, ఎర్రగా సలాక కాల్చి సురుకులు గుంజుతున్నాను.
అంటే ఎర్రగా సలకగాల్చి మాకు సురుకులు గుంజుతున్నావా? ధర చింతల చెరువు మందిర వరుడు మమ్ము బ్రోచు.
చింతల చెరువో ఇంగిగా మందిరే బ్రోచు.
ఏ ధర చింతల చెరువు మందిర వరుడు వేగ బ్రోచు.
చింతల చెరువో ఇంకా మందిరుడే బ్రోచు.
ఈ ధర చింతల చెరువు ఆ
ఏమిటి?
సత్యకి సత్యకి
ఏమి స్వామి?
మనము ఇక్కడ ఉన్నామనలో బతకనియది. మన కొమరుని వద్దకి వెళ్ళైనా నీ యొక్క భార్య మమ్మల్నైనా బట్టలు ఉండమని మా యొక్క నెత్తి మీద టొంగపోట్లు కొడుతున్నది, చీపురు బట్టి కొడుతున్నది, పనులు చేయకుంటే ఈ వృద్ధ వయసులో మేము చనిపోతాము కుమారా, నీవన్నా బుద్ధి జ్ఞానం చెప్పండని మన కొమరుని వద్దకి వెళ్దాం పదండి.
అవును
భక్త పుండరీక నాలుగో ఘటము. ఆ యొక్క జహునుకు సత్యకి కోడలైనా వస్త్రములు తీసుకొని నదికి వెళుతున్నారు. మామయ్యకైనా కోడలు చెప్పుతున్నది, గంగా నదికి వెళ్ళి బట్టలు ఉతుకరావాలని, పాసి పనులు చేయాలి ఇంటి లోపల అత్తకు మామకు కోడలు జకబాయి చెప్పుతున్నది. నాలుగో భాగము చెప్పిన వారు గజ్జల రాజేశ్వరు, శంకరి, శ్రీనివాసు, లచ్చన్న, పరమేశ్వరు, చిన్న రాజేశ్వరు, రాఘవులు, గడ్డము సాయన్న, యాదమ్మ, శకుంతల. మంగళంబని పాడరే పొంగుచు సాచా గంగధరునకో.
మంగళం బని పాడరే పొంగుతు సాచా గంగదారునకు.
మంగళంబని పాడరే పొంగుచు సాచా గంగధరునకో.
మంగళం బని పాడరే పొంగుతు సాచా గంగదారునకు.
మల్లికార్జున మాన్యుడే బల్ లానరాజు జిల్లాలి నడిగెనట.
మల్లికార్జున బల్లాన రాజిల్లాలు నడిగెను.
ఆయుడే లానరాజు. ఓం కోసాయ మంగళం, కోసాయ మంగళం, మంగళం మంగళం.
మంగళము ఓం శాంతి సర్వినో జనమో సుఖినో భవ.
నాలుగో భాగం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.